ఎన్జీఓ ఏలూరు జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు శనివారం ఇరిగేషన్ అతిథి గృహంలో ఎన్జీఓ మహిళా జేఏసీ విభాగం ఆధ్వర్యంలో అట్టహాసంగా జరిగాయి. పలువురు అధికారులు హాజరై శ్రీనివాస్కు పూలమాలలు అందించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. విధి నిర్వహణలో చోడగిరి శ్రీనివాస్ అంకిత భావంతో పనిచేస్తూ ప్రజలకు, ఉద్యోగులకు సేవలు అందిస్తూ మన్ననలు పొందుతున్నారు. జిల్లాలో తనకంటూ ఒక గుర్తింపును శ్రీనివాస్ పొందారని చెప్పారు. రిటైర్ అయిన తర్వాత ప్రజాసేవ కోసం పాటుపడాలని పేర్కొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ అందజేశారు. ఈ కార్యక్రమానికి retired irrigation S E Revu Satish Kumar, ప్రస్తుత S E Srirammurthy, Devaprakash, Panchayati Raj ministerial employees association అధ్యక్షులు శ్రీధర్ రాజు, మహిళా విభాగం నాయకులు K Nagamani, D Nagadevi, K Sunitha, Mallika, Leelarani, Uma, Satya, Bharathi, Jhansi, Bharathi తదితరులు పాల్గొని శ్రీనివాస్కు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు.
ఆశిస్తూ సైలెంట్గా ఉండండి ప్లీజ్.
ఎన్నో తరాల భవిష్యత్తు ప్రవేశించడానికి గట్టి తపన నిజంగా నాకు అసలు.
శ్రీనివాసన్ గారిని స్తుతిస్తూ ఈ కార్యక్రమానికి చాలా మంది కృష్ణ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. మిగతా డిపార్ట్మెంట్స్ చాలా మంది ఎంఆర్పిఎస్ నాయకులు పందుల రమేష్ గారిని సీనియర్ నాయకులు ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
గారు మీ ఇరిగేషన్ డిపార్ట్మెంటే కాకుండా ప్రత్యక్ష రాజకీయాల్లో రావాలి.
ఇంతటి అభిమానం చూపుతున్న మీ అందరికీ నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అనేది నాకైతే ఒక రకంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే ఇంతటి అభిమానం మీరు చూపిస్తున్నారంటే నాకు ఇంకా బాధ్యతను పెంచుతున్నారు. నాకు కూడా నా కుటుంబ నేపథ్యం వలన నాకు వచ్చిన ఆ అవకాశాన్ని నేను మీ అందరికీ ఒక తోడ్పాటుగా నేను అందిస్తున్నాను తప్పించి నేనేం గొప్ప వ్యక్తినైతే కాదని చెప్పి చెప్పడానికి మీ అందరికీ నేను తెలియజేస్తూ, నాకు ఇంతటి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీరు అందించాలని, నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయని చెప్పి నాకు అందరూ చెప్తా ఉంటారు, ఎలా పనిచేస్తున్నావు ఏంటని. నా ఇంకా I got enough time అని చెప్తాను. మీరు కోరుకున్న విధంగా ఒకవేళ రాజకీయ భవిష్యత్ అనేది మీరు అందరూ ఇస్తే స్వీకరించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే అది ఇచ్చింది ప్రజలు, ఈ ఉద్యోగస్తులు దానికి భాగస్వాములు అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అటువంటి అవకాశాలు వస్తే మటుకు ఖచ్చితంగా మేము వినియోగించుకుని ప్రజలకి కానీ అలాగే మనకి రాష్ట్ర అభివృద్ధికి కానీ మేము ఉద్యోగులుగా సేవలు ఎలాగ అందిస్తున్నామో అదే అదే సేవలు కొనసాగిస్తామని కూడా తెలియజేసుకుంటూ.
జిల్లా జేఏసీ చైర్మన్ జిల్లా జేఏసీ చైర్మన్ అంటే ఈ రాష్ట్ర ఈ జిల్లాలో గల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు సుమారుగా నలభై వేల మందికి తను లీడర్షిప్ చేసే ఒక అత్యున్నతమైన స్థానం. అలాంటి వ్యక్తి ఈరోజు తన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటాం అంటే మనందరికీ కూడా చాలా మనందరం కూడా చాలా బాగా చేస్తాం. దానికి నాయకత్వం వస్తున్న శ్రీనివాసు భవిష్యత్తులో అనేక ఉన్నత పదవుల్ని, ప్రజాసేవలో కూడా అనేక ఉన్నతమైన పదవుల్ని అతను చేపట్టి ఉద్యోగ జీవితం తర్వాత ప్రజాసేవకి తన జీవితాన్ని అంకితం చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అతనికి మీరందరూ కూడా విశేషతో పాటు ఆశీస్సులు ఆ భగవంతుడి ద్వారా అందజేయాలని చెప్పేసి మనసా వాచ కర్మణ మీ అమ్మలందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
ప్రొద్దున్నుంచి ఆయనకి బర్త్డే విషెస్ ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు జరుగుతున్న ట్రాన్స్ఫర్స్ కోసం అన్ని ఫోన్స్ వస్తున్నాయి. పొద్దున్నుంచి నిన్న నుంచి రాష్ట్ర సంఘంతో మాట్లాడటం కానీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడటం కానీ, పుట్టినరోజు వేడుకలు ఒక ప్రక్కన అదో ప్రక్కన రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తున్న మన జిల్లా అధ్యక్షులు అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ గారు నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో పిల్లా పాపలతో సమృద్ధిగుంటూ వారు కోరుకున్న వారు ఆశిస్తున్న భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుడు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చేసిన ఉద్యోగ సంఘాలందరికీ కూడా నా హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉద్యోగస్తులు ఏ కష్టం వచ్చినా సరే మా శ్రీను సార్ ఉన్నారు, మాకు చేస్తారు అనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వచ్చి చెప్తారు. అది ప్రతి విషయం కూడా అది జరిగే వరకు కూడా పట్టుదలతోటి కలెక్టర్ గారితో కానీ మినిస్టర్తో ఎవరితోటైనా సరే సీఎం గారితో అయినా మాట్లాడి అది వాళ్ళకి చేసి పెడతారు. ఆ నమ్మకం ఉద్యోగస్తుల్లో కల్పించారు ఆయన. అట్లాగే ఉద్యోగస్తులు కూడా ప్రజల్లో కూడా ఏ కష్టంలో ఉన్నా కూడా ప్రజల తరపున కూడా అన్ని సేవలు కూడా అందిస్తారు. మరి ఎన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి మరీ ఉన్నత పదవులు ఆశించాలని, అట్లాగే మా ఉద్యోగంలో కూడా ఉన్నత పదవులు కాకుండా రాజకీయంలో కూడా ఉన్నత పదవులు ఆశించాలని మా అందరి కోరిక. అట్లాగే once again many more happy returns of the day. God bless you sir.
ముందు అన్నగారికి శుభాకాంక్షలు. మరి మనకి ప్రతి సంవత్సరం కూడా ఏదో సంక్రాంతి పండుగ ఎలా వస్తుందో మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు అన్న పుట్టినరోజు ఒక పండగలాగా మనకి జరుగుతుంది. ఎప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటో అని ఎదురు చూస్తున్నాం మనం. ఆ రకంగా అన్న పుట్టినరోజు మనకి ఒక రెగ్యులర్ పండగలా జరుగుతుంది. ఇంకా ఇంతింతే పొడిటింతే ఇంకా ఎదగాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాము. మళ్ళీ ఇంకొక రెండు మూడేళ్ల పాటు ఆ వెయిటింగ్ జరుగుద్ది. ఆ రెండు మూడేళ్ల తర్వాత సరే మా అందరి కోరిక నెరవేరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆయురారోగ్యాలు ఇచ్చి అన్న మరింత ఎదిగి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మా మనసు దోచినవాడు, మమ్ము కాచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు మా శ్రీనివాసుడు, మా శ్రీనివాసుడు. ఈ సందర్భంగా చోడగిరి శ్రీనివాస్ గారికి జనదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెంట్, మాకు మాకు ఒక కాన్ఫిడెంట్. ఎందుకంటే ఉద్యోగులు అందరికీ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని ముందుంటారు. అటువంటి శ్రీను సారు టీంలో నేనుండటం, ఈ యూనియన్లో నేనుండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. రిటైర్ అయ్యే వరకు కూడా ఆయన యూనియన్లోనే నేను కొనసాగాలని, ఆయన దగ్గరే నేను పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
ఫ్యామిలీతో ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పేసి, ఉద్యోగ జీవితంలో కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి జన్మదినాలు అనేకం జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన సార్కి నా ధన్యవాదాలు.